Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం త్వరలోనే రైతులకు శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. పీఎం కిసాన్ యోజన కింద అతి త్వరలోనే రైతుల అకౌంట్లో డబ్బులు వేసే అవకాశం ఉందని అధికారిక వర్గాలు పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ యోజన కింద రైతులకు ఆరు వేలు రూపాయలను నేరుగా డైరెక్ట్ టు బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిన అకౌంట్లో జమ చేస్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా రైతులకు లభించే డబ్బును వ్యవసాయ పనుల కోసం కానీ వ్యవసాయ ఇతర పనుల కోసం కానీ ఖర్చు చేసుకోవచ్చు. ఈ డబ్బును సబ్సిడీ రూపంలో కానీ రుణం రూపంలో కానీ కాకుండా ఫైనాన్షియల్ గ్రాంట్ రూపంలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అందజేస్తుంది. రైతు తమ ఇష్టానుసారం ఈ డబ్బులను ఖర్చు చేసుకునే అవకాశం ఉంది. ఇక ఈ ఆరు వేలు రూపాయలను ఒకేసారి కాకుండా ప్రతి సంవత్సరం మూడు దశలుగా ఒక్కో దశలో రెండు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ డబ్బులను జమ చేస్తున్నారు. ఈ సంవత్సరం రైతులకు ఇప్పటికే మొదటి దశలో ఫిబ్రవరి నెలలో రెండు వేలు రూపాయలు జమ అయ్యాయి. ఇప్పుడు రెండవ దశలో రెండు వేలు రూపాయలు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈసారి జూలై నెలలో డబ్బులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉందని వార్తలు వెలువడుతున్నాయి. నిజానికి ఖరీఫ్ సీజన్లోనే రైతులకు ఈ ఆర్థిక సహాయం లభించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రుతుపవనాల వల్ల అన్ని ప్రాంతాల్లోనూ వర్షాలు పడుతున్నాయి. దీంతో వ్యవసాయ పనులు జ్వరం అందుకున్నాయి. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ యోజన డబ్బులను అకౌంట్లో వేసినట్లయితే రైతులకు ఉపయోగపడతాయని అంతా భావిస్తున్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం త్వరలోనే తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటివరకు దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. కానీ త్వరలోనే కేంద్ర ప్రభుత్వం రైతుల అకౌంట్లలో నేరుగా డబ్బులను వేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ యోజన డబ్బులు ఇప్పటి వరకు మీ అకౌంట్లో ఇంకా పడకపోయినట్లయితే వెంటనే రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం మీ సమీపంలోని మీసేవ కేంద్రానికి వెళ్లి మీ పట్టాదారు పాస్ బుక్కు, బ్యాంకు అకౌంట్ ఖాతా పాస్బుక్, అలాగే ఆధార్ కార్డు, మీ మొబైల్ ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్లి పీఎం కిసాన్ యోజన అధికారిక వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది.
రిజిస్ట్రేషన్ అనంతరం రైతులు ఈ కేవైసీ చేయించుకోవాలి. ఇది కూడా మీ సేవ కేంద్రాల్లో లభ్యం అవుతుందని చెప్పవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో మీసేవ కేంద్రాలు పీఎం కిసాన్ యోజన రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని డైలీ చూడండి. Thank you.